సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్పై మాజీ మంత్రి కేటీఆర్ సెటైర్లు వేశారు. ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి పోయినా రాష్ట్రానికి మూడు రూపాయలు కూడా తీసుకురాలేదని ఎద్దేవా చేశారు. మరోవైపు ఎస్ఎల్బీసీ టన్నెల్లో కార్మికులు చిక్కుకుంటే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో బిజీగా గడిపారంటూ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే టన్నెల్లో రెస్క్యూ ఆలస్యం అవుతుందని కేటీఆర్ అన్నారు. ముప్పై ఆరు సార్లు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి వచ్చిన మూడు రూపాయలు కూడా తెచ్చింది లేదంటూ ఎస్ఎల్బీసీ వ్యవహారంలో ముఖ్యమంత్రి సరిగ్గా శ్రద్ధ చూపించలేదు, ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో నిమగ్నమయ్యారు తప్పితే ఎస్ఎల్బీసీ ప్రమాదం కార్మికులకు సంబంధించి పట్టించుకోలేదంటూ కూడా కేటీఆర్ ట్విట్టర్లో విమర్శలు చేశారు. ఎన్ని ఎన్నికల ప్రచారంలో అంత బిజీ అయిపోయారా ముఖ్యమంత్రి అంటూ కూడా ఆయన ఎద్దేవా చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. KTR Telangana C M Revanth Reddy Delhi tour మీద సెటైర్లు వేశారు. ముప్పై ఆరు సార్లు ఢిల్లీ పోయొచ్చిన మూడు రూపాయలు కూడా తీసుకురాలేదంటూ ఒక ఎద్దేవా చేసేటువంటి ట్వీట్ చేశారు. మూడు నెలలుగా జీతాలు లేక కార్మికులు అల్లాడుతుంటే దాని గురించి కూడా పట్టించుకోలేదంటూ, అలాగే ఎస్ఎల్బీసీ ఈ దుర్ఘటనలో కూడా రేవంత్ తన వైఖరి ఏంటో క్లియర్గా చెప్పారు. కార్మికుల కంటే ఎన్నికల ప్రచారమే ముఖ్యమంటూ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో నిమగ్నమయ్యారు తప్పితే ఎస్ఎల్బీసీ ఘటనకు సంబంధించి ప్రత్యక్షంగా ఆయన పరిశీలించలేదు అంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు.